ఫ్రెండ్స్, పిల్లలకి ఒకసారి ఇలా చేసి ఇవ్వండి, చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి చేసి ఇవ్వండి. చల్లగా తాగాలనుకుంటే చల్లగా తాగొచ్చు, లేకపోతే వేడివేడిగా తీసుకోవచ్చు. మనం ఎలా చేయాలో చూడండి. నేనైతే ఒక 10-20 బాదం పప్పును నానబెట్టుకొని తొక్క తీసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని, అలాగే ఇందులో నేను ఖర్జూరాలు ఉంటాయి కదా ఎండువి, అవి వచ్చేసి మనకు పెళ్ళిళ్ళల్లో ముడుపు కడతాము, అలాంటి ఖర్జూరం తీసుకొని నానబెట్టాను అనమాట. ఖర్జూరాలు కొంచెం కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి నానబెట్టేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని, ఇంకొకటి పక్కన వచ్చేసి ఒక గిన్నెలో మనం బాదం పొడి ఉంటుంది కదా, బాదం పొడిని కూడా ఒక 2-3 స్పూన్లు తీసేసుకొని ఇలా గిన్నెలో పక్కన పెట్టేసుకొని కొద్దిగా వాటర్ పోసేసుకొని ఇలా వాటర్ మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. సో ఇలా అంతా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే బాదం పొడిలో వాళ్ళు కొంచెం ముందే కుంకుమ పొడి కలిపి ఉంటారు, అందుకే ఇందులో ఎల్లో కలర్గా వస్తుందన్నమాట. చూసారు కదా, మొత్తం అంతా ఇలా బాదం పొడిని కలుపుకోవాలి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేయచ్చు. ముందుగానే పాలు స్టవ్ మీద పెట్టేసుకొని కాగబెట్టిన పాలల్లో ఇలా వేడి చేసి పెట్టుకోండి. ముందే కాగబెట్టి ఉంటే, లేకపోతే డైరెక్ట్గా పచ్చివి వేడి చేసుకునేటప్పుడు ఇలా పాలు మొత్తం అంతా మరిగిన తర్వాత దీంట్లో మనకి తగినంత చక్కెర వేసుకోవాలి. నేనైతే ఈ గిన్నెతో 2 వేసాను అనమాట. పాలు తీసుకుంటారో ఆ పాలకు తగ్గట్టు కొంచెము చక్కెర సరిపోయేలాగా వేసుకోండి. ఇలా పాలు మొత్తం అంతా బాగా కలుపుకొని చక్కెర వేసి కరిగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ వేసాము చూసారు కదా, అంటే ఖర్జూరాలు, బాదం పప్పు. ఇలా పిల్లలకి ఇచ్చారంటే ప్రతిరోజు బాగుంటుంది. అలాగే వర్షాకాలంలో, చలికాలంలో కనుక ఇలా వేడివేడిగా చేసి పిల్లలకి చాయ్, కాఫీ, పాల బదులు ఇలా ఇచ్చారంటే చాలా బాగుంటుంది. మొత్తం అంతా వేసి కలుపుకొని మనం బాదం పొడి కూడా సపరేట్గా ముందు కలుపుకున్నాం కదా, అది కూడా ఈ రెండు వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెము తిక్కుగా అవ్వడం కోసం కొద్దిగా ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేనైతే ఇందులో ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను అనమాట, తిక్కుగా అవ్వడం కోసం. మరీ తిక్కుగా అయితే తాగడానికి అది స్మూతీలాగా ఉంటుంది కాబట్టి నేను మీడియంగా చేస్తున్నాను అనమాట. మరీ తిక్కుగా కాకుండా ఇలా చేస్తున్నాను. సో ఇలా కార్న్ఫ్లోర్ వేసేసుకొని కలుపుకోవాలి. మీ దగ్గర కస్టర్డ్ ఉంటే కస్టర్డ్ కూడా వేసుకోండి. ఎక్కువ కస్టర్డ్ తోటి నేను చేశాను కాబట్టి ఈసారి ఇలా చేస్తున్నా. ఇలా పిల్లలకి తాపారంటే చిన్నపిల్లలు అనుకుంటారు కదా, వాళ్ళకి తాపడం రోజు అలవాటు చేయండి, చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ కొంతమంది పిల్లలు ఒట్టివి తినరనమాట. ఇలా మిక్స్ పట్టేసి పాలల్లో కలిపిస్తే వాళ్ళకి తెలియదు కదా, సో డైరెక్ట్గా తాగేస్తారనమాట. సో ఇప్పుడు మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇలా వేడివేడిగా తాపారంటే జలుబు అట్లాంటివి ఉన్నాయి కూడా తగ్గిపోతుందన్నమాట. ఇలా వేడివేడిగా కూడా ఇవ్వచ్చు, దాంతోపాటు మనం ఇంకొకటి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూడా తాపొచ్చు. నేనైతే రెండు చూపిస్తున్నాను. ఇది వేడివేడిగా ఫస్ట్ చూపించింది, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి మొత్తం అంతా గ్లాసులలో పోసేసుకోవాలన్నమాట. ఇలా గ్లాసులలో పోసుకొని ఫుల్ కూల్గా అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోకుండా కొంచెం నార్మల్ కూల్ పెట్టేసుకున్నా, లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా మనకి అర్జెంట్ కావాలనుకున్నప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. నేనైతే మార్నింగ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మధ్యాహ్నం రాగానే ఇలా గ్లాసులు పోసేసి ఇచ్చాను అనమాట. ఇలా మొత్తం అన్నీ ట్రేలో పెట్టేసుకొని దీనిపైన మన దగ్గర హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ, పిల్లలకి హార్లిక్స్ బూస్ట్ అంటే చాలా ఇష్టం కదా, సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ కొంచెం వేరుగా ఉండాలని చెప్పేసి ఇలా మొత్తము, అంటే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక ఇలా చేసి ఇవ్వండి, బాగుంటుంది. ఇలా మొత్తం అన్ని గ్లాసులలో చల్ల చల్లగా గ్లాసులో వేసేసుకొని ఇలా మొత్తం చూసారు కదా, చాలా బాగుంటుంది. దీంట్లో నేను కొద్దిగా బూస్ట్ వేస్తున్నాను అనమాట. హార్లిక్స్ అయినా సరే బూస్ట్ అయినా సరే మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఒకవేళ లేకపోయినా కూడా డైరెక్ట్గా గ్లాసులలో పోసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇక పిల్లలతో పాటు మేము అందరం కలిసి తాగుతున్నాం అనమాట. సో టేస్ట్ మాత్రం చల్లగా బాదం మిల్క్ లాగా షేక్ లాగా ఉందన్నమాట. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ చేసాం కాబట్టి చాలా బాగుంది, టేస్ట్ సూపర్ ఉంది. మీరు మీ పిల్లలకి తప్పకుండా ఇలా చేసి ఇవ్వండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.